అమ్మా చూపిస్తాను.
ఇవి అదా చామదుంప.
ఏ అది కాదు.
ఓకే అండి, కర్రీ అయిపోయింది. నేను ఆల్రెడీ అన్నం తినేసాను, ఎందుకంటే ఆకలేసింది, టైం అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం.
రోజు
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఉడికించిన చామగడ్డలు, చామదుంపలు అలాగే ఎగ్స్ తోటి పులుసు చేయబోతున్నాము. ఆల్రెడీ వీటన్నిటిని ఉడికించేసి ముక్కలు కట్ చేశాను. ఎగ్స్ కూడా బాయిల్ చేసేసి పొట్టు తీసాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాను పొడవుగా. అలాగే 2 మిర్చి కూడా ఇలా కట్ చేసి పెట్టాను అనమాట. పులుసు కాబట్టి కంపల్సరీ మనకి కావాలి కదా. చింతపండు కూడా కడిగి నానబెట్టేసాను అనమాట. కొంచెం సరిపోతుంది, క్వాంటిటీ తక్కువ కాబట్టి మనకి. ఓకే, ఇది నానేలోపు మనం తాలింపు అయితే చేసేసుకుందాము. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా కావాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేశాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాం, చాలు సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడు తినని వాళ్ళైతే కనుక. ఒక స్పూన్ జీలకర్ర అలాగే ఒక స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని అది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయింది. ఇది కొంచెం చిట్టపట్లు ఆడిన తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్, కట్ చేసుకున్న మిర్చి, అలాగే ఆనియన్స్, చామదుంపలు అన్నీ ఆయిల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఎగ్స్ సపరేట్గా ఫ్రై చేయకుండా ఇదే ఆయిల్లో వేసేసాను, ఎందుకంటే ఆల్రెడీ చామదుంపలు ఉడికించాం కాబట్టి పెద్దగా టైం ఏం పట్టదు ఇది ఉడకడానికి, అందుకని వీటితో పాటే వేసాను. ఇది కాసేపు మగ్గాలి ఇలాగా. ఓకే అండి, ఎగ్స్ కొంచెం చామదుంపలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, కరివేపాకు యాడ్ చేస్తున్నాం. హాఫ్ డే స్కూల్కి వెళ్ళి మా పిల్లలు వచ్చేసారు కూడా. ఫ్రెష్ అయ్యేసరికి నాకు వంట కూడా అయిపోతుంది.
ఎగ్ అయితే నాన్ వెజ్.
నాన్ వెజ్ అయితే తినవా దీవెన్?
ఎగ్ అంటే నాన్ వెజ్ కదా, పిచ్చ నీకు.
ఎగ్ నాన్ వెజా? ఎగ్ అంటే నాన్ వెజ్ అంట మా దీవెన్ చెప్పాడు. చాలామంది ఎగ్గుని వెజ్ అనుకుంటారు, నేను నాన్ వెజ్ అంటాను. ఎగ్ చికెను కోడి అది నాన్ వెజ్ అయినప్పుడు ఎగ్ కూడా నాన్ వెజ్ అవుతుంది. కాకపోతే కొందరు కాదంటారు, మరేమో తెలీదు.
ఇది బాగా మగ్గిపోయింది కదా, దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, అది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ మాడిపోకుండా ఉంటుందన్నమాట. అడుగంటుతుంది తొందరగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇది కాసేపు మగ్గించుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ కారం కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను, క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది. దీంట్లోనే వేయించిన ధనియాల పొడి ఒక స్పూను, పచ్చి ధనియాల పొడి కూడా ఒక స్పూను. నెక్స్ట్ పచ్చి ధనియాల పొడి, దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసి మిక్స్ చేస్తాము. వేయించిన ధనియాల పొడినేమో లవంగాలు, ఇలాచి అవన్నీ వేసి చేస్తాము అనమాట. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. పులుపు అనేది మీ ఇష్టం, మీరు తినే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. మీకు ఫ్రైలా కావాలనుకుంటే లైట్గా వాటర్ చల్లేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నారంటే ఇలా కూడా తినేసేయచ్చు. నేను పులుసు చేస్తున్నాను కాబట్టి కొంచెం చింతపండు రసం వేస్తాను. చింతపండు రసం వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఆల్రెడీ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు కొంచెం చిక్కపడి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరిగించేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇది పులుసు అయితే చిక్కబడింది, ఆయిల్ కూడా ఇట్లా సైడ్కి వచ్చేసింది కదా. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
అమ్మా చూపిస్తాను.
అదా చామదుంప.
ఏ అది కాదు.
ఓకే అండి, కర్రీ అయిపోయింది. నేను ఆల్రెడీ అన్నం తినేసాను, ఎందుకంటే ఆకలేసింది, టైం అయిపోయింది.
రోజు అట్లనే చెప్తారు కదా బాయ్.
వంకాయ రోటి పచ్చడి చేశాను అనమాట, కాల్చి చాలా బాగుంది టేస్ట్ అయితే. ఆల్రెడీ నేను తినేసాను. ఎవరైనా రెసిపీ కావాలనుకుంటే చూడడానికి ఇలా ఉంది కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనమాట. కడుపు నిండా అన్నం తినేసాము. మీరు తప్పకుండా చూడండి, MDTV veg food ఛానల్లో ఉంటుంది రెసిపీ అయితే చూడండి. ఇక్కడ మనకి చామగడ్డ ఎగ్ పులుసు కూడా అయింది. మా దీవెన్ బాబు కూడా రెడీగా ఉన్నాడు తినడానికి.
కాదు, నాకు రెండు ఎగ్గులు.
మా ఇంట్లో రెండు ఎగ్గులు ఉండాలి.
నాకు సాంబార్ వద్దు,
ఇది నాన్నకి.
ఓకే
అవి కూడా ఎగ్గులానే ఉంటాయి దీవెన్.
నాకు వద్దు.
ఇప్పుడు టేస్ట్ చేస్తారనమాట మా వారు. మళ్ళీ పచ్చడి కూడా తింటారు, అందుకే కొంచెం వేసా కర్రీ. ఓకే అండి, టేస్ట్ అయితే చేస్తున్నారు. మా దీవెన్ బాబుకి కల్పిస్తున్నాను నేను, మా వారు మాత్రం టేస్ట్ చేస్తున్నారనమాట. పులుసులు ఎక్కువ ఇష్టం ఉండదు కానీ, ఎక్కువ కాదు అసలు మ్యాక్సిమం ఇష్టం ఉండదు. చామగడ్డ పులుసు కొంచెం పర్లే, ఇష్టంగానే తింటారు కదా.
ఇది చామగడ్డ పులుసు అయితే బాగుంది.
కాకరకాయ అయితే ఫేవరెట్ అనమాట మా వారికి. కాకరకాయ పులుసు అంటే ప్రాణం ఇచ్చుకుంటారనమాట.
కాకరకాయ పులుసు ఎక్కడి నుంచి వచ్చింది?
వీడికి ఫ్రై తెలుసు, బాగా తింటాడు. కాకరకాయ డైలీ పెట్టినా తింటాడు, కానీ పులుసు తెలియదు మా దీవెనికి. వీళ్ళు ఎవరు తిన్నారు, నాకు చాలా ఇష్టం. ఇంతకీ హడావిడిగా చేసా ఈ పులుసు.
ఇది చామగడ్డ
మీరు స్కూల్కి వెళ్ళొచ్చేసరికి లేట్ అవుతుందేమో లంచ్ టైంకి.
చాలా బాగుంది.
బాగుందా?
కాదు.
టేస్ట్
నేను అమ్మో,
నువ్వు
ప్లీజ్ ప్లీజ్.
నేను ఇట్లా ఇట్లా టేస్ట్ చేయగానే కారం వచ్చింది,
కలిపిందా తిను. కారం అన్నంలో
కారం లేదు.
అందుకే వాటర్ తాగినప్పుడు
కలుపుతుండదు,
లేదు డాడీ.
వద్దు. అమ్మ ఇది కనిపిస్తుంది.
అమ్మ లైట్ కలుపుతుంది. దీవెన్ బాబు కోసం ఈ రైస్ అనమాట.
కాదు, ఇది చామగడ్డ ఎగ్గు పులుసు కాదు, నార్మల్ ఎగ్గు పులుసు నాకు.
అవునా? ఇగో తీసుకో నీకు ప్లేట్.
జామ వేసుకోలేదు కదా.
తినాలి దీవెన్.
నేను తిన్నమ్మా, నాకు ఇష్టం ఉండదు.
బాగుంది.
అది మంచిదైనా చెడ్డదైనా నాకు ఇష్టం తినేస్తుంది.
మంచిదైనా చెడ్డదైనా. చెడ్డ ఎందుకు వండుతాం మేము?
చెడ్డ మీన్స్ హెల్దీ అని అర్థం.
అదే
కాదు.
హెల్దీ తింటాడు దీవెను.
చెడ్డ మీన్స్ హెల్దీ వే.
ఏ నేను చెప్పు.
చెడ్డవి అంటే వాడి దృష్టిలో హెల్దీవని.
కాదు. ఏ
బా చెప్పు దీవెన్.
మనం చెప్పని రాదు, అన్నీ నువ్వే చెప్తావా?
ఏం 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 హెల్దీ తింటా?
మిమ్మల్ని అంటున్నా నేను. హెల్దీవి ఆకుకూరలు తింటావు, క్యారెట్ తింటావు, ఎగ్స్ తింటావు, పాలు తాగుతావు,
చికెన్ తింటాం,
చికెన్ తింటావు.
ఏ నువ్వు పాలు చేయట్లే, నాకు టీ చేస్తున్నావు.
పాలు చేయట్లే.
పాలు నువ్వు తాగే టైం రాంగ్ అడిగేది. జ్యూసులు చేస్తున్నాయి ఇప్పుడు సమ్మర్ కదా.
అయినా దీవెన పాలు పెద్ద అవసరం లేదు.
ప్యాకెట్ పాలు ఏమో ఉంటుంది.
ఆహా.
ఎగ్గు తిను.
అయితే గొదగుణంలోకి వెళ్ళి ఆవు పాలు తీసుకొని మన ఇంటికి వద్దాం.
వెళ్ళినప్పుడు అక్కడ దాగు, గేదె పాలు ఉంటాయి. ఇంత కర్రీ ఎట్లుందో చెప్పలే, నీకోసమే వీడియో ఇంతసేపు ఉంచాను నేను.
ఇది ఎందుకు వచ్చింది తీసుకుందామా చామగడ్డలు?
చెయ్యకురా దీవెన్.
నీకు ఇష్టం ఉందని నిజంగా.
కర్రీ ఎట్టుందో చెప్పవా దీవెన్? చేయి నొప్పి వస్తుంది.
బాగుంది.
నిజంగా?
నిజం బాగుంది.
నిజంగా
బాగుంది.
బాగుందా? Thank you so much. Bye అండి.
బాయ్.
నేను ఆల్రెడీ తినేసాను. నేను తినకపోతే చామగడ్డలన్నీ నేనే వేసుకొని తినేదాన్ని. చాలా మంచిది హెల్త్కి ఇవి కూడా.
ఎన్నిసార్లు చెప్తావు అమ్మ నేను తినేసా, నేను తినేసా.
తిన్నా కాబట్టి తిన్నా అని చెప్తున్నా. చామగడ్డ తినకుండా అయిపోయింది, మళ్ళీ ఎక్కువ తింటే టైట్ అయిపోయిందని.
ఒక్కసారి చెప్తే ఏం కాదు, రెండుసార్లు చెప్పిన.
నువ్వు కూడా చెప్తావు కదా, చెప్పింది నాకు.
ఏంది చెప్పా? ఏం చెప్పా చెప్పు.
చాలా చెప్పావు, చెప్పింది చెప్తావు సోది.
ఇప్పుడు నువ్వు చెప్పినా నాకు గుర్తొచ్చింది.
నువ్వు ఇప్పుడు చెప్పింది కాబట్టి నీకు గుర్తు, నువ్వు ఎప్పుడో చెప్పినావు అందుకే నాకు గుర్తులేవు.
నేనేం చెప్పినా చెప్పు. నేను ఎప్పుడూ చెప్పలే, ఒక్కసారి కూడా చెప్పలే.
ఎందుకు నీకు ఎగ్ అంటే అంత ఇష్టం? బాగుంటుందా టేస్ట్?
అప్పుడు మంచిగా ఎగ్గు పాలు చేసేది కదా నా ఖమ్మంలో ఉన్నప్పుడు.
ఇప్పుడు కూడా చేస్తాను. నువ్వు బ్రేక్ఫాస్ట్ కావాలి, టీ కావాలి, దోశ కావాలంటావు. నువ్వు తిననంటే ఈజీగా బాయిల్డ్ ఎగ్ పాలు ఇస్తా మార్నింగ్, అంతే. ఈజీ అయిపోయింది, నాకే ఈజీ అయిపోయింది ఇక పని.
ఓకే,
అన్నం తిను ఫస్ట్.
డన్నా? రేపటి నుంచి.
రేపటి నుంచి చేయి.
ఓకే. నిద్ర వస్తుంది పాపం పిల్లలకి. హాఫ్ డే స్కూల్స్ ఏమో కానీ మా దీవెను అనవసరంగా హాఫ్ డే పెట్టారు. మంచి ఫుల్ డే ఉంటేనే బాగుండు. పొద్దున్నే లేవాల్సి వస్తుంది, ఎండలో రావాల్సి వస్తుంది చెమట అని.
నా దీవెన ఇప్పుడు పడుకుంది.
ఈ మంత్ ఎండింగ్ నుండి పెడితే అయిపోయేది, లాస్ట్ నుండి కదా, ఎగ్జామ్స్ ఉన్నంత వరకు.
అంటే పిల్లలు 10th class exam start కదా మళ్ళా.
అందుకనేసి దీవెన అయితే యూనిఫామ్ కూడా చేంజ్ చేసుకోలే పాపం, పడుకుంటూ పోయింది, నిద్ర సరిపోవట్లే.
కాదు, అసలు నేను పొద్దున మంచి కళలో ఉన్నట్లు పండుకుంటున్నా, ఏదో కళ గుర్తులేదు, ఎవరు లేపారు నన్ను.
నానా నేనా?
నేను లేపలే, నేను లేపానా?
గుర్తొచ్చింది. నాన్న తమ్ముడు నాన్న తమ్ముడు జరంది ఇంకా పండుకొనే ఉన్నారంటే మీరు లేపారు.
అవునవును. ఏం కళ వస్తుంది చెప్పండి?
గుర్తులేదు అన్నా కదా.
కళ అని గుర్తుంది కానీ ఏం కళ గుర్తులేదు.
కళ గుర్తుంది.
మ్మ్. అవును మరి
ఫుల్ డే ఉంటే ఇంకొక 2 అవర్స్ అయితే వచ్చేవాడివి.
ఇప్పుడు సెంటర్ ఉన్న వాళ్ళకి ఆఫ్టర్నూన్ నుంచి ఉంటుందా? ఎగ్జామ్ సెంటర్ పడింది అనుకో ఒక స్కూల్కి ఆఫ్టర్నూన్ నుంచి ఉంటుంది.
అవును అవును, ఆఫ్టర్నూన్ వెళ్తారు వాళ్ళు స్కూల్కి.
అమ్మో ఎండకు పోవాలి. వీళ్ళకి లేదు, వీళ్ళ స్కూల్లో సెంటర్ లేదు. అమీర్పేటకి బ్రాంచ్కి ఇచ్చారంట.
ఆహా.
Very good.
ఏంది ఎగ్గు లోపల
Deeven main తినడు పాపం, కాలే తినడు, వేడి తినడు,
కాలేజీ వేడిది ఒకటే.
ఎండకి ఉండడు, చెమటొస్తే చిరాకు, వేడి తినలేడు.
చెవత వస్తే అక్కడ కూలర్ ఉన్న ఫ్యాన్ ఉన్న ఏసీ ఉన్నా అది ఆన్ చేసుకుంటా.
మేము బంద్ చేస్తాం, మాకు చెమట వస్తుంది. ఇంత సెన్సిటివ్గా ఉంటాడు ఈ బాబు.
నాకు ఎట్లనే ఉంటుంది. కాదు, నేను ఆడుకున్న తర్వాత నాకు మొత్తం ఇట్లా చెవతలు వస్తాయిగా, అప్పుడు మంచిగా ఉండాలని కాళ్ళు కొరుక్కుంటా, చేతులు కొరుక్కుంటా, వాష్ బేసిన్ దగ్గర ముఖం కడుక్కుంటా,
ఓకే,
చెమట మొత్తం పోయింది.
ఇదన్నమాట సమ్మర్ కష్టాలు, హాఫ్ డే స్కూల్స్ కష్టాలు. మొత్తాన్ని ఇప్పుడు తిని పడుకుంటాడు, తల స్నానం చేశాడు, ఇంకా నిద్ర వస్తుంది. వాళ్ళ నాన్న పడుకోబెడతాడు అనమాట. 1 hour 2 hours
నేను హోంవర్క్ చేసుకోవాలి, నాకు చాలా ఉంది.
ఈవినింగ్ చేసుకుంది నాని. పడుకోడంట అండి, మేము పడుకుంటాం. Bye, thank you so much.